రామ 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 అనే రాజమందిరం ఇష్టునికి ఇష్టమంత.
ఆనందము మారుతి మహారతి మా మానస సామ్రాజ్యానికి నీవధిపతి. పానము కమనీయము కామలోపరి సర్వర్గము వందితాలయ మారుతి కనుమహారతి మా మానస సామ్రాజ్యాన్ని నీ ప్రాంగణం సత్శీలా నీ సేవే శ్రేయస్కారము. ఓ మారుతి కనుమహారతి మా మానస సామ్రాజ్యానికి నీవధిపతి, మా సా మా మానస సామ్రాజ్యానికి నీవధిపతి.
సట్టి హనుమాన్ దేవాలయంలో పెద్ద మొత్తంలో అయోధ్యారామయ్య పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కనుక ఆయనకు ప్రాణప్రతిష్ఠ ఇక్కడి నుంచి మా అయ్యప్ప సేవా సమితి తర్వాత మా శివపంతులు గారి ఆధ్వర్యంలో శతచండీ హోమము, తర్వాత పల్లకీ సేవ, నూట ఎనిమిది హనుమాన్ చందనోత్సవం చేసుకున్న సందర్భంగా మా రామగురు స్వామి రామేశ్వరానికి బయలుదేరి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి సంగారెడ్డికి వచ్చి ఇక్కడ నుంచి ప్రతిష్ఠ జరుగుతున్న రామచంద్ర భగవానునికి మనసా వాచా కర్మన అన్ని విధాలుగా బాగుండాలి అనే ఉద్దేశంతో సంగారెడ్డి ప్రజలకు మంచిగా జరగాలని, అన్ని విధాల భగవంతుడు మమ్మలను ఎల్లవెల్లగా మంచిగా చూడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా రామయ్య గారు తర్వాత శివశర్మ గారు కలిపి ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా చేశారు.
ఇక్కడ వచ్చింది ఆయన ఇక్కడ వచ్చింది ఇక్కడ ఆయన.
రంగరంగ వైభవంగా ఈ ఉత్సవానికి విచ్చేసిన భక్తులు, తర్వాత మా స్వాములు అందరూ సుఖంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. సంగారెడ్డి పాత బస్టాండ్లో కొలువుతీరినటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ సత్యహనుమాన్ దేవాలయంలో శ్రీమతి శ్రీ మీనా రామగురుస్వామి దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మరియు అదేవిధంగా నూట ఎనిమిది హనుమత్ చందనోత్సవ కార్యక్రమ సమాప్తి సందర్భంగా శ్రీమతి శ్రీ మీనా రామగురుస్వామి దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు సత్యహనుమాన్ దేవాలయంలో లోక కళ్యాణార్థమై నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణము, అదేవిధంగా చండీ హవనము, మన్యుసూక్త హవనము అత్యంత వైభవంగా బ్రహ్మాండంగా జరుపుకున్నాము. అదేవిధంగా పల్లకి ఉత్సవ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా భక్తులందరిచే చాలా బ్రహ్మాండంగా జరపబడినది. ఇదే కాకుండా ఈ మీడియా తరపున నేను చెప్పాల్సింది ఏంటంటే, రామగురుస్వామి గారు సంకల్పం చేశారు. నెలల ఒక శనివారం మారుమూల గ్రామంలో ఆంజనేయ స్వామికి ఎక్కడైతే పూజలు ఉంటాయో అట్టి గుడిలో ఆంజనేయ స్వామికి చందనోత్సవం మరియు అదేవిధంగా అక్కడ అన్నదాన కార్యక్రమం సంకల్పించారు. అదేవిధంగా ఈ ఆంజనేయ స్వామి, సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు రామగురుస్వామి మరియు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజా రామచంద్ర భగవాను కీ జై, పవన సుత హనుమాను.
లోని మూడో వార్డుకు సంబంధించిన మా బస్తీలో ఉన్నటువంటి అతి పురాతనమైన మందిరం సట్టి హనుమాన్ మందిరం. మరి దేవ మా స్వామి ఎంతో మహిమాన్విత మంతు మంతులు. ఈరోజు అతి ముఖ్యమైనటువంటి ఘట్టం రామ మందిరంలో, అయోధ్యలోని రామ మందిరంలో రాముని విగ్రహం, బాలరాముని విగ్రహ ప్రతిష్ట రోజున సంగారెడ్డిలోని మా మందిరంలో మరి రాము గురు స్వామి ఆధ్వర్యంలో, మా శివపంతులు గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద పూజలు, మరి చండీ ఆహ్వాన పూజ, తర్వాత హనుమాన్ చాలీసా పారాయణం, తర్వాత అన్నదాన కార్యక్రమం. అంతకంటే ముందు మా పురవీధులలో మా మా వాడలో మా హనుమంతుని ఊరేగింపు కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. మరి దీనికి మా వార్డు సభ్యులు, మా బస్తీ వాసులు, మరి అయ్యప్పలు ఎంతోమంది అన్ని రకాలుగా సహకారం చేసి మరి ఈ కార్యక్రమానికి ఎంతో ఎంతో ముఖ్యంగా మరి మా శివపంతులు గారు ప్రతి మా ప్రతి నెలలో ఏదో ఒక రకంగా మా సత్యహనుమాన్ మందిర్ని, పురాతనమైన మందిరం, మరి ఇట్లాంటి మందిరాన్ని మళ్ళీ మనము పునర్వైభవం తీసుకురావాలనే ఒక సంకల్పంతో దశల వారీగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చి ఈరోజు ఇంత గొప్పగా, ఇంత ఘనంగా మరి కొన్ని వందల మంది వచ్చి ఈరోజు అయ్యవారి కృపకు పాత్రులైన సందర్భం. ఇటువంటి కార్యక్రమం సంకల్పించి మరి దీన్ని పూర్తి చేసినందుకు, దీన్ని కొనసాగిస్తున్నందుకు మా పంతులు గారికి మరియు మా బస్తీవాసులందరికీ కూడా శుభాభినందనలు. ధన్యవాదాలు.
అలా అదేవిధంగా హనుమాన్ చాలీసా పారాయణం నూట ఎనిమిది సార్లు, అదేవిధంగా పురవీధుల పురవీధుల గుండా మన శ్రీరాముని పల్లకి సేవ అంగరంగ వైభవంగా చేయడం జరిగింది స్వామి. ఎందుకంటే నూట ఎనిమిది దేవాలయాల్లో చందనోత్సవం చేయడం జరిగింది. స్వామివారు నేను కలిసి నూట ఎనిమిది ఆంజనేయ స్వామి దేవాలయంలో, పురాతన ఆంజనేయ స్వామి దేవాలయంలో చందనోత్సవం చేయడం చేయడం జరిగింది. దాని ముగింపు ప్రోగ్రాం అందులో అదేవిధంగా కాకుండా మన ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రామ మందిర నిర్మాణం కూడా ఇవాళ ప్రాణప్రతిష్ఠ చేసుకోబోతుంది. అదే రోజు కూడా ఈ రోజే ఈ చందనోత్సవం నూట ఎనిమిది కంప్లీట్ ప్రోగ్రాం ఈ రోజే పెట్టుకుందామని నేను స్వామి ఇద్దరం అనుకొని ఈ రోజు ప్రోగ్రాం అందర అంగరంగ వైభవంగా చేయడం జరిగింది స్వామి. ఈ కార్యక్రమానికి సహకరించిన మిత్రులకు, స్వాములకు, అదే మా కృష్ణన్నకు, శివన్నకు, మా గురుస్వామి గారికి అందరికీ పాదాభివందనాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమం ద్వారా మన దేశ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, అదే సంగారెడ్డి ప్రజలు ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప.